To latest job recruitment YouTube channel. So friends, మనకి ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్గా అయితే ఉంటుంది. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూసుకోవచ్చు. మనకి ఓపెనింగ్ డేట్ వచ్చేసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి సంబంధించి, సో మనకి ఫస్ట్ మార్చ్ నుంచి అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి ట్వంటీ ఫస్ట్ మార్చ్ వరకు కూడా ఉండడం అయితే జరుగుతుంది. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ వచ్చేసి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఉద్యోగాలకు మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్, అదేవిధంగా ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా అయితే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి పోస్టుకు సంబంధించి అంటే ఎగ్జిక్యూటివ్ పోస్ట్కి వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. టోటల్గా వచ్చేసి మనకి ఫిఫ్టీ వన్ వేకెన్సీ వచ్చేసి ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్కి సంబంధించి. అదేవిధంగా ఏజ్కి సంబంధించి ట్వంటీ వన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అందరూ కూడా ఎలిజిబుల్ ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ వేకెన్సీస్కి సంబంధించిన కేటగిరీ వారిగా అయితే చూసుకోవచ్చు. మనకి యూఆర్కి సంబంధించిన థర్టీన్, ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన త్రీ, ఓబీసీకి సంబంధించిన పంతొమ్మిది, ఎస్సీకి సంబంధించిన పన్నెండు, ఎస్టీకి సంబంధించిన నాలుగు. టోటల్గా మనకి ఫిఫ్టీ వన్ వేకెన్సీ కోసం వచ్చేసి ఈ నోటిఫికేషన్ అనేసి విడుదల అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ పోస్టులకు సంబంధించిన సెలెక్ట్ అయిన అభ్యర్థులకు సంబంధించిన సో స్టార్టింగ్ సాలరీ వచ్చేసి థర్టీ థౌజండ్ వచ్చేసి సాలరీ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ అయితే క్లియర్గా అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ అప్లికేషన్ ప్రాసెస్ ఫీకి సంబంధించిన సో ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి సంబంధించి వన్ ఫిఫ్టీ రూపీస్, అదేవిధంగా ఫర్ ఆల్ అదర్ క్యాండిడేట్స్కి సంబంధించి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ పోస్టులకు సంబంధించి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఆన్లైన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి సో ఇక్కడైతే అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన లింక్ అయితే చూసుకోవచ్చు. సో మనకి ఇక్కడ ఆన్లైన్ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు, IPPB online dot com అనేసి వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అక్కడ అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేసిన తర్వాత సో అక్కడ click here for new registration మీద క్లిక్ చేసి సో మీ యొక్క రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసిన తర్వాత సో అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు ఇక్కడ అయితే జాగ్రత్తగా అయితే చూడండి. సో గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ డిసిప్లిన్కి సంబంధించి అంటే సో మీరు ఏదైనా డిగ్రీ చేసి ఉంటే పోస్టులకు సంబంధించి అంటే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఎగ్జిక్యూటివ్ పొజిషన్కి సంబంధించిన అంటే ఇక్కడ జాబ్ ప్రొఫైల్ అయితే చూసుకోవచ్చు మనకి. సో జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ అచీవ్మెంట్ ఆఫ్ మంత్లీ రెవెన్యూ టార్గెట్కి సంబంధించి, అదేవిధంగా సపోర్ట్ ఇన్ ఆర్గనైజేషన్కి సంబంధించి, అదేవిధంగా ఈవెంట్స్ రన్ క్యాంపసింగ్కి సంబంధించి, అదేవిధంగా బ్రాంచ్ ఆఫీస్, సో దానికి సంబంధించి కొన్ని వర్క్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జాబ్ ప్రొఫైల్ అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి సో మనకి ఇక్కడ పీరియడ్ ఆఫ్ కాంట్రాక్ట్కి సంబంధించి అంటే సో టూ త్రీ ఇయర్స్ అనేసి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో తర్వాత వచ్చేసి పర్మనెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఫ్రెండ్స్.
సో దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి షార్ట్ లిస్ట్ ద్వారా ఇచ్చేసి అభ్యర్థులను ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించిన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. షార్ట్ లిస్ట్లో ఎంపికైన అభ్యర్థులకు సంబంధించిన సో సెలెక్ట్ చేసిన తర్వాత సో మీకు ట్రైనింగ్ పీరియడ్ వచ్చేసి కంప్లీట్ చేసిన తర్వాత మీకు వచ్చేసి పర్మనెంట్ ఉద్యోగాల కింద అయితే పర్మనెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎంపికైన అభ్యర్థులకు సంబంధించి మంత్లీ వచ్చేసి థర్టీ థౌజండ్ వచ్చేసి పే అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఇండియా పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ పోస్ట్కి సంబంధించిన శాలరీ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. సో ఇక్కడ సర్కిల్ స్టేట్ వైజ్ వచ్చేసి మనకి వేకెన్సీ వచ్చేసి చూసుకోవచ్చు మనకి. సో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వేకెన్సీ వచ్చేసి లేవు ఫ్రెండ్స్. సో మీరు వేరే స్టేట్కి అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత వచ్చేసి మీకు మన స్టేట్కి వచ్చేసి పర్మనెంట్ స్టేట్కి వచ్చేసి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్కి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ వచ్చేసి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for watching.